మీరు చూస్తున్నది శ్రీశైలం గుడిలోని పంచలోహ దీపస్తంభం. 1603వ సంవత్సరం నాటి ఈ దీపస్తంభం వయసు 422 సంవత్సరాలు. దీనితో పాటు శ్రీశైలం గుడిలో పెద్ద బంగారు నంది, ఉత్తరం వైపు బంగారు ధ్వజస్తంభం ఉండేవి. అవి ఏమైనా ఇప్పుడు ఎందుకు కనిపించట్లేదు? పరాయి పాలన సమయంలో దుండగులు ఎవరైనా దోచుకుని వెళ్ళారా అంటే అది అయ్యే పని కాదండి, అది అసాధ్యం. అలాంటి ఆలోచనలతో శ్రీశైలం గుడిలోనికి వచ్చి కళ్ళు కాళ్ళు చేతులు పోగొట్టుకుని రక్తం కక్కుకొని గిలగిల తనుకున్న వాళ్ళ కథలు కోకొల్లలు. కాకుంటే నా ఉద్దేశం ఏంటంటే ఎందుకులే లేని పని సమస్య అని దేవస్థానం వారు అప్పట్లో శ్రీశైల క్షేత్ర పరిధిలో రహస్య మార్గాల్లో గుప్త నిధుల కింద దాచి ఉంచారేమో అని అనుకుంటున్నాను. నేను చిన్నప్పుడు చెప్పుకునే విషయాల ప్రకారం అయితే శ్రీశైలంలోని బ్రహ్మ విష్ణు రుద్ర శిఖరాలకు పాదాలను తాకుతూ గంగా ప్రవాహంలో రాక్షస సుడిగుండాల అనంత బిల్వాలు ఉన్నాయంటండి. వాటిని ఛేదించడం అసాధ్యమని ఈ స్వామివార్ల సంపద దాచి ఉంచేవారని చెప్పుకునేవారు. స్వామివారి సంపదలో అక్కడ దాచి ఉంచారని ఇక్కడ దాచి ఉంచారని నేను విన్నానని మీడియాలో మాట్లాడకూడదు. కాకుంటే నేను చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పుకునే ఊహాగానాల కిందనే మనం చూడాలి. దీపస్తంభాన్ని మీరు దర్శించుకోవాలంటే స్వామివారి గుడికి దక్షిణ వైపున మనోహర గుండానికి.